శ్రీ దుబ్బాకుల కృష్ణస్వామి గారు శ్రీ సౌందర్యలహరి శతకంలో ముప్పై ఐదవ సీస పద్యం చదివి వినిపిస్తున్నది మీ రసజ్ఞ మిత్రుడి అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మనసు తత్వము నీవే మాతా మనస్విని, మనసు తత్వము నీవే మాతా మనస్విని, ఆకాశతత్వానివాది శక్తి, ఆకాశతత్వానివాది శక్తి, వాయుతత్వము నీవే పరతత్వరూపిణి. వాయుతత్వము నీవే పరతత్వరూపిణి, అగ్నితత్వము నీవే అన్నపూర్ణ, అగ్నితత్వము నీవే అన్నపూర్ణ, జలతత్వమును నీవే జగదీశ్వరీ దేవి. జలతత్వమును నీవే జగదీశ్వరీ దేవి, భూతత్వమును నీవే పుణ్యశీలి, భూతత్వమును నీవే పుణ్యశీలి. ఆరు చక్రాలలో అలరారుచున్నావు విశ్వాన వెలసిన విశ్వమాత, ఆరు చక్రాలలో అలరారుచున్నావు విశ్వాన వెలసిన విశ్వమాత.
విశ్వమందున నీకన్న వేరు లేదు, విశ్వమందున నీకన్న వేరు లేదు, భావమందున నిల్పేవు భైరవుడిని, భావమందున నిల్పేవు భైరవుడిని. భూమాత భూతమాత ఉప్పరి ఉప్పరపల్లి పుర నివాసి, భూతమాత ఉప్పరపల్లి పుర నివాసి, త్రిగుణ సహితాంబ లలితాంబ రేణుకాంబ. త్రిగుణ సహితాంబ లలితాంబ రేణుకాంబ, త్రిగుణ సహితాంబ లలితాంబ రేణుకాంబ. శ్రీ దుబ్బాకుల కృష్ణస్వామి గారు రచించినటువంటి శ్రీ సౌందర్యలహరి శతకంలో ముప్పై ఐదవ శేషపద్యాన్ని చదివి వినిపించింది మీ రసజ్ఞమిత్రుడు అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. ఇలాంటి తెలుగువారికే సొంతమైనటువంటి గొప్ప పద్య సాహిత్యాన్ని విన్న మీరు కూడా మరో మరో నలుగురికి పంపవలసిందిగా.